ఈ వీడియోలో మనం వెస్ట్ గోదావరి నుంచి కోనసీమకి కార్ని నీటి మీద తీసుకుని వెళ్తున్నాం.
వెస్ట్ గోదావరి నుంచి మన కార్ వేసుకొని ఈ నది గుండా మనము కోనసీమకి అయితే వెళ్ళబోతున్నాము.
అలా ఈ నదిని క్రాస్ చేయడానికి ఒక ఫెర్రీ ఉంటుంది. మనుషులు, వెహికల్స్ అన్నీ కూడా ఈ ఫెర్రీలో ఉండి అటు క్రాస్ చేస్తాయి. ఇలా ఒక నదిని క్రాస్ చేయడం నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయినా కూడా కొంచెం ఎక్కడో భయం కొడుతుంది, ఎందుకంటే వెహికల్ ఉంది కాబట్టి.
ఇక్కడ మనము అటు క్రాస్ చేయడానికి టికెట్ అయితే తీసుకోవాలి. పర్ పర్సన్ కి అయితే 20 రూపీస్. వెహికల్ కార్ ఏమైనా ఉంటే 200 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు.
అలా మనుషులందరూ, వెహికల్స్ ఇంకా ఆటోస్ అన్ని వచ్చిన తర్వాత ఇలా అయితే స్టార్ట్ అయిపోతుంది.
ఎక్స్పీరియన్స్ మాత్రం క్రేజీ ఉంది, ఇది నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇది లిటరల్లీ నేను కార్లో కూర్చొని మొత్తం ప్యాక్ అయిపోయాను. చుట్టూ అందరు జనాలే ఉన్నారు.
అలా మనల్ని వెస్ట్ గోదావరి నుంచి కోనసీమకి జస్ట్ 10 నిమిషాల్లోనే అలా నది మీద తీసుకెళ్తూ ఉంటుంది. అలా మనము కోనసీమలో ఉన్న సఖినేటిపల్లి లంకకి చేరుకుంటాము. మనం ఎంటర్ అయ్యామో లేదో పచ్చటి వరి పొలాలు, ఎత్తైన కొబ్బరి చెట్లు స్వాగతాన్ని పలుకుతాయి. ఈ వీడియో చూస్తున్న మీకు బాగా నచ్చే విలేజ్ నేమ్ ఏంటో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి.